శ్రీ కాళికా దుర్గ జ్యోతిష్యం, సమస్య మీది పరిష్కారం మాది. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, ప్రధాన తాంత్రిక అహోరాత్రం ఆచార్య. భర్త పరశ్రీ వ్యామోహం, భార్య పరపురుష సావాసం నుంచి విడిపించడానికి మీరు ఇష్టపడిన వారు మీ నుంచి దూరమై ఉంటే స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, ప్రేమ సమస్య, ప్రేమ వివాహం, అత్తాకోడల సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, లైంగిక సమస్యలు, సంతాన సమస్యలు, ఇంకా ఎటువంటి కఠిన గుప్త సమస్యలకైనా 100% 2 రోజుల్లోనే ఫోన్ ద్వారా పరిష్కారం చేయబడును. నమ్మకమే జీవితం. Mobile number 8884446584. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి గురువారం రోజు నువ్వు కోరుకున్న బంధం నీ దగ్గర అవుతుంది. నన్ను నమ్మితే ఒక్క నిమిషం వినిబిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ చేయేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నువ్వు గురువారం రోజున నువ్వు ఎదురు చూస్తున్నటువంటి నీ ఆశ నెరవేరబోతుంది. ఇది నిజం బిడ్డ. నువ్వు వింటున్నటువంటి మాట తప్పకుండా నిజమవుతుంది. నీ జీవితంలో నువ్వు ఏదైతే కోల్పోయావో అది నీ చెంతకి రాబోతుంది. అందరూ కూడా మనవాళ్ళని అనుకున్నావు కదా, అందులో ఎలాంటి తప్పు లేదు బిడ్డ. కానీ అందరూ కూడా మనలాంటి మనస్తత్వం కలవారని అనుకున్నావు చూడు, అలా అనుకుంటే చాలా పొరపాటవుతుంది. అందమైనటువంటి జీవితం ఎక్కడో వెతికితే దొరకదు బిడ్డ. మనకి మనం నిర్మించుకుంటేనే తప్పకుండా అది తయారవుతుంది. ఇదంతా ఎందుకు చెప్తున్నావు బాబాని అనుకుంటున్నావేమో, నీ గురించే చెప్తున్నాను తల్లి. నువ్వు దేని గురించి అయితే పోగొట్టుకుని బాధపడుతున్నావో దానికి సంబంధించినటువంటి విషయం గురించి చెప్తున్నాను. ఈ బాబా నీ జీవితంలో నువ్వు అందరినీ కూడా నా అని అనుకుని, అలాగే ప్రతి ఒక్కరిని కూడా నిస్వార్థమైనటువంటి ప్రేమతోని పలకరించే వారికి దగ్గరయ్యావు. అందరినీ కూడా మంచి చేసుకున్నావు. కాకపోతే వారందరూ కూడా కేవలం నీకు ఎలాంటి మనస్తత్వం అయితే ఉందో వారికి కూడా అలాంటి మనస్తత్వమే ఉంటుందని అనుకుని పొరపడ్డావు బిడ్డ. దేని గురించైనా కానీ నీకు తెలియనప్పుడు, అలాగే దాని గురించి నీకు అసలు పూర్తిగా అవగాహన లేనప్పుడు అర్థం కాకపోతే మరొకసారి దాని గురించి నిజమా కాదని అడిగి తెలుసుకో. అందులో ఎలాంటి తప్పు లేదు. అంతేగాని ఇతరుల గురించి తెలియకుండా వారి గురించి పూర్తిగా తప్పుగా అర్థం చేసుకుని అపార్థం చేసుకుంటే మాత్రం మీకు అండగా నిలబడేవారు కాదు కదా. కనీసం నీకంటూ మీ కుటుంబ సభ్యులతో పాటు మీ బంధం కూడా దూరమైపోతుంది బిడ్డ. నిన్ను అర్థం చేసుకునేవారు కూడా ఎవరు ఉండరు. కోపం, ఆవేశం ఉన్నవారు ఎప్పుడు కూడా ఎవరికీ ద్రోహం చేయరని గుర్తుంచుకో బిడ్డ. నిజమే, నేను ఒప్పుకుంటాను. కాకపోతే ప్రస్తుతం మీ కోపం, ఆవేశం అసలు అర్థం లేనివి.
ఎదుటి వ్యక్తి గురించి పూర్తిగా తెలిసి కూడా, అలాగే వారి మనస్తత్వం గురించి తెలిసి కూడా మీరు వారికి కావాలని నువ్వు అర్థం చేసుకోవాలి బిడ్డ. కానీ నువ్వు వారిని తప్పుగా అర్థం చేసుకున్నావు. అలాగే వారి నుంచి ఇప్పుడు నువ్వు దూరమై ఎంత బాధపడుతున్నావో కూడా నాకు బాగా తెలుసు. నాకు తెలియడమే కాదు తల్లి, మీకు కూడా మీ జీవితం పట్ల అలాగే నీ బంధం పట్ల పూర్తి అవగాహన ఏర్పడింది కదా. వారికి దూరమైన తర్వాత నీ జీవితం ఎలా అయిందో, వారి ఉన్నప్పుడు నీ జీవితం ఎలా ఉందో ఒక్కసారి గుర్తు తెచ్చుకో తల్లి. ఒక్క మాట చెప్తాను, గుర్తుంచుకో. కోపంలో వచ్చినటువంటి మాట కనుక నువ్వు పట్టుకుంటే మనసు విరిగిపోతుంది. అదే కోపం వెనుక ఉన్నటువంటి బాధను గుర్తించి తెలుసుకుని ఉంటే ఆ బంధం ఎప్పుడు కూడా నిలబడి ఉంటుంది తల్లి. అలా ఉండగలగడానికి మీకు కావలసినటువంటి ఆయుధాలు ఏమిటో తెలుసా బిడ్డా? చిరునవ్వు, మౌనం. ఆ క్షణంలో నువ్వు మౌనంగా గాని లేదంటే చిరునవ్వుతో గాని నీకు వచ్చినటువంటి సమస్యను నువ్వు ఎదుర్కొని ఉంటే ఈరోజు నీ బంధం నీకు హాయిగా వారితో సంతోషకాలం గడుపుతూ ఉండేది బిడ్డ. కానీ ఈరోజు నీ బంధం గడపడానికి కారణమేమిటో నీకు బాగా తెలుసని అనుకుంటున్నాను. అలాగే నీలాంటి మనస్తత్వమే వారికి ఉండాలని అనుకోవడం చాలా చాలా పొరపాటు తల్లి. చిరునవ్వు అనేది అలాగే మౌనం అనేది ఈ రెండు కూడా చాలా గొప్ప ఆయుధాలు బిడ్డ. చిరునవ్వుతో చాలా సమస్యలు పరిష్కరించుకోవచ్చు. అలాగే మౌనంతో కూడా చాలా సమస్యలు మన దరికి రాకుండా చూసుకోవచ్చు. నువ్వు అనవచ్చు, బాబా నీకు ఒకరి మీద విపరీతమైనటువంటి కోపం వస్తుందంటే వారిపై అంత కోపాన్ని నిన్ను చూపిస్తున్నానంటే వారిపై నాకు ఇష్టం లేదనుకుంటున్నావా? వాళ్ళంటే ఇష్టం లేకపోతేనే ఇన్ని రోజులు ఆ బంధం దూరమైందని కుమిలిపోతూ ఉంటున్నానని అనుకుంటున్నావా తండ్రి? వాళ్ళు లేకుంటే నా ప్రాణం లేదని నీకు తెలియడం లేదా తండ్రి? నేను ఎంత బాధపడుతున్నానో నీకు అర్థం కావడం లేదా? అలాగే నా కుటుంబం కూడా వాళ్ళ రాక కోసమే ఎంతగా ఎదురు చూస్తుందో నీకు తెలియడం లేదా? నీ ప్రేమ చాలా గొప్పది, అలాగే నీ బంధం కూడా చాలా గొప్పది బిడ్డ. ఎవరిని కూడా బాధ పెట్టే మనస్తత్వం నీది కాదు. నీది ఎవరిని కూడా బాధ పెట్టకూడదు, కష్టపెట్టకూడదు అనేటటువంటి మనిషివి నువ్వు. కానీ అందరి వల్ల ఇప్పుడు నువ్వు కష్టపడుతున్నావు, బాధపడుతున్నావు. ఇది నిజమే కదా? నిండుగా ఉన్నటువంటి పూలతో నిండిన తోట చూడటానికి ఎంత అందంగా ఉంటుందో, మనకు వచ్చేటటువంటి ఆలోచనలతో నిండినటువంటి మనసు కూడా అంతే అందంగా ఉండాలి. అలాగే లేనిపోని అపోహలతో అలాగే అనుమానపు ఆలోచనలతో కనుక నువ్వు ఉండి ఉంటే నీ మనసు కూడా అంతే వికలం చెందుతుంది బిడ్డ. అలాగే అనుమానాలు కూడా దారితీస్తుంది. నీ మనసుకు ఏదో గాయం చేశారని సొంత నీ బంధాన్ని దూరం చేసుకున్నావు. ఆ బంధం దూరం చేసుకోవడం వల్ల నీకు సమస్యకు పరిష్కారం లభించిందని అనుకుంటున్నావా బిడ్డా? ఎటువంటి పరిస్థితుల్లో కూడా మనతో కఠినంగా మాట్లాడాల్సి వచ్చిందో, ఎందుకు వారు మనతో అలా ప్రవర్తించాల్సి వచ్చిందనేది నువ్వు అర్థం చేసుకుని కలిగి ఉంటే 100కి 99 సమస్యలన్నీ కూడా ఆ రోజే తీరిపోయి ఉంటాయి. అదేం విచిత్రమో బిడ్డా, దూర దూరంగా నాటినటువంటి మొక్కలు కూడా పెరిగే కొద్దీ దగ్గరవుతాయి. కానీ మనుషులు మాత్రం పెరిగే కొద్దీ ఒకరినొకరు దూరం అవుతూ వస్తున్నారు. నీకు నచ్చినా నచ్చకపోయినా ఒక విషయం చెప్తాను, గుర్తుంచుకో బిడ్డా.
తప్పు అనేది జీవిత పుస్తకంలో కేవలం ఒక పేజీ లాంటిదే. బంధాలు మొత్తం పుస్తకమే. అవసరం అనుకుంటే ఆ తప్పు అనేటటువంటి పేజీని చింపేయాలి, కానీ ఒక్క పేజీ కోసం మొత్తం పుస్తకాన్ని పోగొట్టుకుంటావా చెప్పు బిడ్డా. తప్పు చేసిన పేజీని మాత్రమే చించేయాలి. ఆ బంధం కూడా తప్పు గురించి అర్థం చేసుకున్న తర్వాత ఆ తప్పును పదే పదే ఇక జీవితంలో చేయకూడదని మీకు మీరుగా నిర్ణయించుకోవాలి బిడ్డా. తప్పు నాది నీదని చూడకుండా సర్దుకుపోయేటటువంటి మనసు ఉంటే ఎలాంటి బంధమైనా సరే తప్పకుండా కలిసి ఉంటుంది. అది వదిలించుకునేటటువంటి ఉద్దేశం ఉంటే ఎప్పటికీ కూడా ఆ బంధం నిలబడదు బిడ్డ. అలాగే ఎప్పటికీ కూడా ఆ బంధం కలుసుకోలేనటువంటి దూరంగా వెళ్ళిపోతుంది. నీకు నువ్వుగా నీ తప్పును తెలుసుకున్నావుగా, అలాగే మరలా సర్దుకుపోవాలని అనుకుంటున్నావు. ఎలాంటి సమస్య వచ్చినా సరే ఇక నుంచి మీకు దగ్గరయ్యేటటువంటి ఆ బంధం పట్ల మీ మనసులో ఉన్నటువంటి చెడు ఆలోచనలు, అలాగే నీ మనసులో ఉన్నటువంటి ఎలాంటి సందేహాలైనా సరే బయటపెట్టి మునిపటిలా నీ జీవితాన్ని ఆనందంగా కొనసాగిస్తావని అనుకుంటున్నాను తల్లి. అలాగే రాబోయేటటువంటి గురువారం రోజున నువ్వు అనుకున్నటువంటి, నువ్వు ఎదురు చూస్తున్నటువంటి నీ బంధం తప్పకుండా నీ దగ్గరవుతుంది. నీకు నువ్వుగా నమ్మినా నమ్మకపోయినా నేను నీకు చేస్తున్నటువంటి వాగ్దానం బిడ్డ. ఎవరైతే నిర్మలమైనటువంటి మనసుతో వారు చేసినటువంటి తప్పులను వారికి వారుగా, బాబా నేను ఈరోజు ఒక తప్పు చేశాను, ఒక తప్పును సరిదిద్దుకోవాలని అనుకుంటున్నాను, కాబట్టి నాకు అవకాశాన్ని ఇచ్చి చూడని మనస్ఫూర్తిగా ఎవరైతే అడుగుతారో, ఎవరైతే ఆ బంధాన్ని స్వాగతించాలని ఎదురు చూస్తూ ఉంటారో వారికి తప్పకుండా ఈ బాబా అండగా నిలుస్తాడు. తన తప్పులు తెలుసుకున్నప్పుడు ఏ దైవమైనా సరే సంతోషిస్తారు. మీ మనసుకు నచ్చిన విధంగా మీ బంధాన్ని కలుసుకుని ఆనందంగా జీవితాన్ని కొనసాగించేందుకు సిద్ధంగా ఉండు బిడ్డా. ముందు కూడా లేని విధంగా నీ జీవితం ఆనందమయం చేసుకో. ఇక లేనిపోని అపోహలు, అలాగే లేనిపోని అనుమానాలు వీటన్నిటినీ కూడా నీ జీవితంలోకి ఎప్పుడు కూడా రానివ్వద్దు. శాశ్వతమైనటువంటి, శాశ్వతం కానటువంటి నీ జీవితంలో చిన్నపాటి ఆనందాన్ని కలిగించేటటువంటి నీ జీవితాన్ని ముక్కలు ముక్కలు చేసుకుని మీకు మీరుగా అంధకారంలోకి మునిగిపోకు బిడ్డా. నువ్వు కోరుకున్న బంధాన్ని నువ్వు అర్థం చేసుకుని ఆ బంధంతో ఎప్పుడు కూడా సంతోషంగా ఉంటావని నేను ఆశిస్తున్నాను. ఇదే నీ నుంచి కోరుకుంటున్నాను తల్లి అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.